Tirupati జిల్లా నాయుడుపేటలోని 8వ నెంబర్ చౌక దుకాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డిలు పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్రంలో పేదలు పట్టెడన్నం తినాలని ఆనాటి ముఖ్యమంత్రి 2 రూపాయలకు కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టారని అన్నారు. చౌక దుకాణ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. ఇంటింటికి చౌక దుకాణ సరుకులు పంపిణీ చేస్తామని మాటలు చెప్పి దానిని అమలు పరిచే విధానంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో రేషన్ డీలర్లకు ప్రాధాన్యత కల్పించి వారిచే చౌక దుకాణ సరుకులు పంపిణీ చేసే విధంగా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చౌక దుకాణ డీలర్ లక్ష్మీ నారాయణరెడ్డి, టీడీపీ నాయకులు ఉగ్గుమూడి భాస్కర్ రెడ్డి, పసల గంగాప్రసాద్, చంద్రారెడ్డి, ధనుంజయ, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం రేషన్ షాపులను ఏర్పాటు చేయాలని చెప్పని ఆనాడు ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆయన సిద్ధాంతం కూడు గూడు గుడ్డ. కూడికి 2 రూపాయల కేజీ బియ్యం, గుడ్డలకి జనతా వస్త్రాల ద్వారా గుడ్డలు పంపిణీ చేయడం, మరి అదేవిధంగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం. ఆ మహనీయుడు ఆ రోజు ఒక దృఢ సంకల్పంతో ఒక కఠిన నిర్ణయాన్ని కూడా ఆ 3 కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఉదయం నుంచి సాయంకాలం దాకా డీలర్లు ఏ టైంలో వచ్చినా వాళ్ళకి రేషన్ బియ్యం అందించడం గత ప్రభుత్వాలు అవకాశం కల్పించారు లబ్ధిదారులకు. మరి గత దీంట్లో ఏదో పెద్ద మార్పులు తీసుకొచ్చినట్టు వైసీపీ ప్రభుత్వం ఒక బండి ఒకటి పెట్టి, మరి దానికి ఒక డ్రైవర్ని పెట్టి, ఆయనకు ఒక అసిస్టెంట్ని పెట్టి, అక్కడ ఎక్కడో వినాయక స్వామి గుడి కాడ మేము బండి నిలుపుకోండి, ఆడకొచ్చి తీసుకోండి అని చెప్పారు. ఇంటింటికి రేషన్ సరుకులు చేరుస్తామని చెప్పని మాట అయితే చెప్పారే కానీ, పథకాన్ని అయితే మార్చారే కానీ అక్కడ మాత్రం ఇది అస్తవ్యస్త పరిపాలనది. మరి మన ప్రియతమ నాయకుడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ కమిషను ఆ రేషన్ డీలర్లకే ఇచ్చుంటే ఆయనకి డ్రైవర్కి ఒక 10,000 జీతం, ఆయనకి హెల్పర్కి ఒక 10,000 జీతం, మళ్ళీ బండి, దానికి ఆయిల్, ఇన్ని అవసరం లే. ఉదయం నుంచి సాయంకాలం దాకా పనులకు పోయిన గ్రామాల్లో అయితే ఎవరైనా గ్రామాల్లో పనులకు పోయినా సాయంకాలం వచ్చి ఏం లక్ష్మీనారాయణ మా బియ్యం వేసుకుంటామంటే రామ్మ వేసుకుందాం అని చెప్పేవాళ్ళు.
ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. ఇదేదో వైసీపీ ప్రభుత్వం సమూలంగా మేము మార్పులు చేపట్టాం, మీ ఇళ్ళకు సరుకులు తీసుకొస్తారని చెప్పని మాట అయితే చెప్పారే కానీ దాన్ని అమలుపరిచే విధానంలో వాళ్ళు పూర్తిగా ఫెయిల్ అయ్యారు. అందుకే ఈరోజు నిజంగా కూడా ప్రజా పంపిణీ వ్యవస్థలో రేషన్ డీలర్లకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి కమిషను పెంచి అయినా సరే డీలర్లు అయితే మరి అందరికీ అందుబాటులో సరుకులు అందించగలరు. మరి లబ్ధిదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఆ పంపిణీ వ్యవస్థ వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా మా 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 కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీని, అదేవిధంగా ఇంకా శాసనసభ్యులు అందరూ కూడా మరి చెప్పి ఆయన ద్వారా మళ్ళీ అదే కార్యక్రమాన్ని కొనసాగించేదానికి మేమందరం కూడా విజయభాస్కర్ రెడ్డి గారు అందరం కూడా మేము కృషి చేస్తాం.
మీరందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించి మరి ఆమెని ఈరోజు సూళ్లూరుపేట మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలిగా మీరు ఎన్నుకున్నందుకు మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ సూళ్లూరుపేట నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారు. ఈ మహిళల బాధల్ని సాధక బాధకాలను అర్థం చేసుకుని మరి మీరందరూ కూడా ఆమె రేపు 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. 13వ 14న ఆమె అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మీ దగ్గరికి ఏ విధంగా ఓటుకొచ్చిందో అదేవిధంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసేదానికి మీ వద్దకే, మీ కాలనీల దగ్గరికే ఆమె వస్తుందని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. మీ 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 మధ్య మీ కాలనీలో, మీ సెంటర్లో, మీ రచ్చబండ మీదనే కూర్చుంటుంది ఆమె, మీ సమస్యలన్నీ వింటుంది. మరి ఆమె ఆ సమస్యలన్నీ నోట్ చేసుకొని ప్రభుత్వంలోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ద్వారా, మరి వాళ్ళ అనుభవజ్ఞుడైన వాళ్ళ తండ్రి గారి ద్వారా మరి మేమందరం కూడా ఆమెకు అండగా ఉన్నాం. ఖచ్చితంగా మీకు మీ అందరి సమస్యల్ని తీరుస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.